భరత్ అనే నేను సినిమా సక్సెస్ తరువాత రెట్టింపు ఉత్సాహంతో సూపర్ స్టార్ Mahesh Babu నటించిన తాజా చిత్రం Maharshi. నిర్మాత దిల్ రాజు, అశ్విని దత్, పీవీపీ కలిసి నిర్మిస్తున్న ఈ చిత్రానికి vamsi paidipally దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా గురించి ఇటీవలే దిల్ రాజు మాట్లాడుతూ Maharshi సినిమా వరల్డ్ వైడ్ గా మే 9న భారీ ఎత్తున రిలీజ్ కానుందంటూ చెప్పేయడంతో ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమా ప్రీరిలీజ్ బిజినెస్ గురించి ఆసక్తికరమైన వార్తలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. pooja hegde, అల్లరి నరేష్ లాంటి క్రేజీ యాక్టర్లతో Maharshi చిత్రాన్ని సుమారుగా 70 కోట్ల వ్యయంతో 150 రోజుల్లో తెరకెక్కించారు. ఇటీవలే విడుదలైన టీజర్ సినిమాపై మరింత హైప్ పెంచింది. ఈ క్రమంలో ఈ సినిమా 100 కోట్లకు పైగా ప్రీరిలీజ్ బిజినెస్ చేసిందని టాక్ కూడా గట్టిగా వినిపిస్తోంది. టాలీవుడ్ రేంజ్ పెంచడానికి ఇది ఉదాహరణ అని సినీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. Mahesh Babu సినిమా 100 కోట్లకు పైగా బిజినెస్ చేయటం రికార్డుగా చెప్పుకుంటున్నారు. ఈ సినిమా థియేటికల్ రైట్స్ ను 90 కోట్లకు అమ్మారట. ఇక శాటిలైట్ హక్కులను భారీ ధర చెల్లించి జెమినీ టీవీ సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఇలా 100 కోట్ల బిజినెస్ చేయటం ఇది మూడోసారి. Mahesh Babu గత చిత్రం భరత్ అనే నేను 102 కోట్ల బిజినెస్ చేయటం గమనార్హం. ఏపీ, తెలంగాణకు సంబంధించిన హక్కులు కూడా భారీ రేటుకు అమ్మడం జరిగిందని చెప్పుకుంటున్నారు. ఇక నైజాం ఏరియా హక్కులను 18 కోట్లకు, సీడెడ్ హక్కులను 15 కోట్లకు అమ్మడం జరిగిందని వెల్లడిస్తున్నారు. ఇక భరత్ అనే నేను సినిమాతో పోల్చితే ఈ సినిమా రైట్స్ భారీ ధరకే అమ్ముడుపోయాయి. కాగా ఓవర్సీస్లో మాత్రం డీల్ చాలా రోజుల నుండి ఇంకా క్లోజ్ కాలేదు. అయితే తాజాగా ఈ డీల్ క్లోజ్ అయిందని సమాచారం. గ్రేట్ ఇండియా ఫిలిమ్స్ వారు 11.5 కోట్లకు ఓవర్సీస్ రైట్స్ ను సొంతం చేసుకున్నారట. అమెరికాతో పాటు ఆస్ట్రేలియా, గల్ఫ్తో పాటు మిగతా ఓవర్సీస్ రైట్స్ కలిపి ఈ డీల్ ఫైనల్ అయింది. ఒకవేళ సినిమా కనుక 16 కోట్లకు పైగా ఓవర్సీస్ కలెక్షన్లు సాధించిన పక్షంలో నిర్మాతలకు కూడా లాభాల్లో షేరుంటుందని సమాచారం. నిజానికి Mahesh Babu సినిమాకు 11.5 కోట్ల డీల్ అంటే చాలా తక్కువనే చెప్పాలి. కాగా Mahesh Babu సినిమాల ఓవర్సీస్ రైట్స్ ను ఎక్కువ ధరకు అమ్ముతూ ఉండడంతో డిస్ట్రిబ్యూటర్లకు ఎక్కువగా రికవరీ ఉండడం లేదు. అందుకే Maharshi ఓవర్సీస్ కు నిర్మాతలు 16 కోట్ల రూపాయలు చెప్పినప్పటికీ డిస్ట్రిబ్యూటర్లు మాత్రం ముందుకు రాలేదు. ఫైనల్ గా 11.5 కోట్లకు బేరం కుదిరింది. ఇటీవల విడుదలైన ఈ చిత్రం యొక్క టీజర్ కు సూపర్ రెస్పాన్స్ రావడంతో సినిమాపై అంచనాలు కాస్త రెట్టింపయ్యాయి. టీజర్ మొత్తం Mahesh one man show ultra stylish గా చూపిస్తూనే మాస్ కి గూస్ బంప్స్ ఇచ్చే యాక్షన్ బీట్స్ తో అదే స్థాయిలో డైలాగ్స్ కూడా పొందుపరిచారు. కాస్త శ్రీమంతుడు టచ్ కనిపించినప్పటికీ మహేష్ లుక్ పరంగా చూసుకున్న సన్నని గడ్డంతో మీసంతో కాలేజీ కుర్రాడిగా కనిపించే తీరు యూత్ ని మాత్రం పూర్తిగా పడగొట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రిన్స్ ట్రెండ్ మార్క్ చేజింగ్ కూడా ఇందులో పొందుపరిచారు. దేవిశ్రీ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ థీమ్ ని బాగా ఎలివేట్ చేసింది. పూజా హెగ్డేతో సహా ఇంకే పాత్రలను ఇందులో రివీల్ చేయకుండా కేవలం మహేష్ ని మాత్రమే చూపించారు. రౌడీలను గాల్లో ఎగరేసి కొట్టే సీన్ కు గూస్ బంప్స్ ఖాయం. మొత్తానికి అభిమానుల కోసం వచ్చిన Maharshi teaser. Maharshi release date May 9 దాకా ఎదురు చూడటం కష్టమనే రేంజ్ లో ఉంది.
TELUGU సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ SHARE చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.